Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. ఉద్యోగులు ఇలా ప్లాన్ చేసుకుంటే పదవీ విరమణ తర్వాత 3.5 కోట్ల రూపాయలు మీ సొంతం. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఇలా చేస్తే రిటైర్మెంట్ తర్వాత 3.5 కోట్ల రూపాయలు మీవే. ప్రతి నెల కొద్దిగా డబ్బు దాచుకోవడం ద్వారా ఉద్యోగులు తమ రిటైర్మెంట్ తర్వాత పెద్ద మొత్తంలో ఒకేసారి డబ్బు పొందుతారు. అయితే ఆ అమౌంట్ కోట్లలో ఉండాలంటే వీరు ఈ పొదుపు సూత్రాలను పాటించాలి. ప్రభుత్వ సహకారంలో ఉద్యోగులు, వారి యజమానులు ప్రతి నెల ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ పథకానికి కొంత నగదు జమ చేస్తారు. ఈ పథకం ద్వారా 58 సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే పెన్షన్ పొందడానికి వీలుంటుంది. అలా కాకుండా ఈపీఎఫ్ఓ పథకం కింద ముందస్తు పెన్షన్ పొందాలంటే సభ్యుడు కనీసం 50 సంవత్సరాల వయసు నిండి ఉండాలి. ఈపీఎఫ్ ప్రయోజనాలు పొందాలంటే ఒక సంస్థలో కనీసం 10 సంవత్సరాల సర్వీస్ ఉండాలి. ఉద్యోగి నెలకు కనీసం 1800 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇక ప్రస్తుతం వడ్డీ రేటు 8.25%గా అయితే కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈపీఎఫ్ ఆర్థికంగా భవిష్యత్తును సురక్షితంగా ఉంచుతుందనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. సాధారణంగా ఒక వ్యక్తి 58 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత పెన్షన్కు అర్హులవుతారు. ఈపీఎఫ్ఓ సభ్యులు తమ పెన్షన్ను 2 ఏళ్ల పాటు కనుక వాయిదా వేసుకున్నట్లయితే ప్రతి సంవత్సరము వారు 4% అదనంగా పొందేందుకు అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈపీఎఫ్ కాని ఉద్యోగులు ఎవరైనా ఉన్నట్లయితే వారు ఈ విధంగా కనుక మ్యూచువల్ ఫండ్స్లో కనుక పెట్టుబడులు పెట్టినట్లయితే మినిమం 10 to 12% అయితే వాళ్ళకి ఆదాయం అయితే వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇక పదవీ విరమణ తర్వాత 1.5 కోట్ల రూపాయలు పొందాలంటే నెలకు 6,400 రూపాయలు అయితే పొదుపు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా 35 ఏళ్ల పాటు కనుక పొదుపు చేసినట్లయితే వాళ్ళకి 8.25% వడ్డీ ప్రకారము 1,51,00,000 అయితే వస్తుంది. ఇక 2.5 కోట్లు రావాలంటే వారు నెలకి 10,600 రూపాయల చొప్పున 35 ఏళ్ల పాటు కనుక వాళ్ళ జీతాన్ని కనుక మినహాయించుకున్నట్లయితే వారికి 2,50,00,000 రూపాయలు అయితే వస్తుంది. ఇక 3.5 కోట్లు పొందాలంటే నెలకు 12,500 రూపాయలను వారి జీతం నుంచి పక్కన పెట్టాల్సి వస్తుంది. ఈ విధంగా 35 ఏళ్ల పాటు కనుక చేసినట్లయితే వారికి 3,50,00,000 రూపాయలు అయితే మీ సొంతమవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.